బృందా, నా మురుపు ఉన్నట్టే ఉంది. అమ్మో, మన పని ఏదో మనం చేసుకుని వెళ్ళిపోతే అయిపోతుంది. నా ఫోను దీని చేతిలో ఉందా? ఏంటి చేతికి ఫెవిస్టిక్ రాసుకున్నావా? ఫోన్ స్టిక్కర్లా అతుకుంది.
కాదు, నేనే గట్టిగా పట్టుకున్నాను.
ఎందుకు?
మీరు మొన్న నాతో ఏం చెప్పారు?
ఏం చెప్పాను?
అంటే మీరు నాతో ఏం చెప్పారో కూడా గుర్తులేదా?
మోకాల్లో ఉండే నీ బ్రెయిన్కే గుర్తులేనప్పుడు హెడ్లో ఉండే నా బ్రెయిన్కి ఎలా గుర్తుంటుంది?
ఓవర్ యాక్షన్ చేయకండి. కావ్యాన్ని బ్లాక్ చేస్తా అన్నారు.
చేశానుగా.
అయితే ఇదేంటి?
హో అదా, యాక్చువల్లీ మొన్న ఫ్రెండ్స్ అందరం కలిసాం కదా, ఆ రోజు కావ్య నా దగ్గరకు వచ్చి మెసేజ్ చేయమన్నది. తను బ్లాక్ లిస్ట్లో ఉందంటే ఫీల్ అవుతుందని అన్బ్లాక్ చేసి మెసేజ్ చేశా, అంతే.
తర్వాత అయినా బ్లాక్ చేయొచ్చు కదా.
Actually I was in hectic work, so I forgot.
నేను బ్లాక్ చేయమంటే మీరు చాట్ చేశారు. అంటే అంటే మీరు నన్ను మోసం చేస్తున్నట్టే కదా.
ఒసే ఒసే, ఇంత చిన్న విషయానికి మోసం చేసామని పెద్ద పెద్ద మాటలెందుకే?
నాకు తెలియకుండా ఇంకెన్ని మోసాలు చేశారో దేవుడా.
ఒసే అలాంటిది ఏం లేదే, నిజమే. ఈ టైంలో ఇది ఫోన్ చేస్తుందంటే అమ్మో.
పల్లవియా? స్పీకర్ ఆన్ చేయండి.
హాయ్ యశు, రేపు మనం బయటికి వెళ్తున్నాం కదా, ప్లాన్ అంతా సెట్ కదా. మనం బయటికి వెళ్తున్నట్టు మీ ఆవిడకి చెప్పకు.
ఓకే పళ్ళు.
పళ్ళు రాలుతాయి. నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
ఎందుకు? నేను ఎక్కడికి వెళ్ళట్లేగా.
అయితే ఓకే, నోరు మూసుకొని లోపలికి వెళ్ళండి.
అమ్మ బతికిపోయా. మళ్ళీ దొరికిపోయానా? ఫోనా?
ఎస్.
ఇది నా కోసం చాలా వంటలు చేసినట్టుంది. ఏంటే ఏం వంటలు చేయలేదా?
అంటే నేను వంట చేస్తున్న మీకు నచ్చట్లేదు కదా, ఎలాగో స్విగ్గీ జొమాటో చేసుకుంటారు, అందుకే వంట చేయకుండా లైట్ తీసుకున్నా.
యాక్టింగ్ చేస్తుందంటే దీనికి ఇస్తా చూడు. జొమాటో మంతంటే కదా, డబ్బులు లేవు. రెందా మంత్ ఎండ్ కదా, డబ్బులు లేవు.
ఏంటి?
ఈ రోజుకి నువ్వే స్విగ్గీయో జొమాటోనో చేయొచ్చు కదా.
అయ్యో.
నేను వంట చేయాలా?
చేసుకోండి, ఆర్డర్ చేసుకోండి.
ఏంటి అది?
పొట్లకాయ పులిహోర.
మనిషి అన్నాక ఎవడైనా పొట్లకాయతో పులిహోర చేస్తాడా?
అంటే కొత్తగా ఉంటుందని.
చంపేద్దాం అనుకుంటున్నాను, చంపేద్దాం అనుకుంటున్నాను.
అదేంటండి మీకోసం ప్రేమగా చేస్తే?
మరి ఇంకేమనాలనే, పెళ్ళైన దగ్గర నుంచి ఏ రోజైనా వంట సరిగ్గా చేసి పెట్టావా? నువ్వు చేసే వంట తినలేక స్విగ్గీ జొమాటోలో గోల్డెన్ మెంబర్షిప్ తీసుకున్నానే. రోజు క్లయింట్ కాల్స్ కంటే ఈ డెలివరీ బాయ్ కాల్సే ఎక్కువ వస్తున్నాయి. అయినా నాకు ఇవన్నీ అలవాటే కదా, ఏ స్విగ్గీయో జొమాటోలో ఆర్డర్ పెట్టుకుంటలే. నువ్వు వెళ్ళు. ఏంటి రివెంజా?
కాదు, అవెంజర్.
సర్లే, కొంచెం కట్టింగ్లోనైనా హెల్ప్ చేయొచ్చు కదా. నేనే చేసుకుంటలే. ఓకే.
అలాగే, నాకు కూడా కుక్ చేసేయే.
ఏవండి ఏవండి,
అబ్బా ఏంటో చెప్పు.
మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను, నిజంగా నిజం చెప్తారా?
ఏహే, అర్ధరాత్రి పూట క్వశ్చన్లు అంటే మూసుకొని పడక.
బా ప్లీజ్ అండి.
సరే చెప్పు.
అంటే మీకు అప్పట్లో ఒక ఎక్స్ ఉండేది కదా?
అవును, నీకు కూడా తెలుసు కదా.
తెలుసు కానీ మొత్తం లవ్ స్టోరీ తెలియదండి. ప్లీజ్ అండి, మళ్ళీ చెప్తారా? లెగండి.
అవన్నీ ఇప్పుడు ఎందుకు లేవే, మూసుకొని పడుకో.
బా లెగండి. లేండి.
బా
చెప్పండి చెప్పండి.
చెప్తా చెప్తా. యాక్చువల్లీ ఆ రోజు దీపావళి. నేను బైక్ పైన అలా వెళ్తుంటే బైక్ ట్రబుల్ ఇచ్చి ఆగిపోయింది.
ఓ
అలా స్టాండ్ చేసి పక్కన పెట్టి తన పైన కూర్చొని ఉండే. అప్పుడే ఒక కారు వచ్చి ఇలా ఆగింది. ఆ కారులో నుంచి ఒక అమ్మాయి దిగి ఒక చిచ్చుబుడ్డు వెలిగించింది. ఆ చిచ్చుబుడ్డు వెలుగులో నుంచి ఆ అమ్మాయి కాళ్ళు, ఆ అమ్మాయి నడుము, ఆ అమ్మాయి మెడ, ఫేస్కొస్తే.
ఏవండి, నేను తొలి ప్రేమ లవ్ స్టోరీ అడగలేదండి, మీ లవ్ స్టోరీ అడిగాను.
చెప్తా చెప్తా. యాక్చువల్లీ మేమిద్దరం ఆఫీస్లో టీమ్మేట్స్. తను అలా నడుచుకుంటూ వస్తుంటే ఒక అప్సరస నడుచుకుంటూ వచ్చినట్టు అనిపించేది. ఆ అమ్మాయి కళ్ళుంటాయే చాలా బాగుంటాయి. ఆ అమ్మాయి నవ్వుతుంటే ముత్యాలు రాలుతాయి. ఆ అమ్మాయి గురించి చెప్పాలంటే అవి వింటుంటే అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది.
అయితే వెళ్ళి ఆ అప్సరసతోనే పడుకోండి, మేము వెళ్తున్నాం.
తనే అడిగింది, తనే నా లవ్ స్టోరీ చెప్పమంది, తనే అలిగి వెళ్ళిపోతుంది.